ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో పార్వతీదేవి ఎల్లమ్మ తల్లికి జై. ఎల్లమ్మను నిలుపుకునే పూజా సామాగ్రి, నైవేద్యం సామాగ్రి. పూజకు కావలసినవి: ఎల్లమ్మను ఇంట్లో మొదటిసారిగా నిలుపుకోవడానికి, ప్రతిసారి పూజించడానికి ఒకటే రకమైన సామాగ్రి. పసుపు, కుంకుమ, గంధం, ఎర్రని అక్షంతలు, పువ్వులు, పత్తి వస్త్రాలు, ఐదు తమలపాకులు, ఐదు వక్కలు, ఒక టెంకాయ, పువ్వులతో కుచ్చిన ఒక తొట్టెల. మీకు నచ్చితే రెండు తొట్టెళ్ళు కూడా కట్టుకోవచ్చు. వేపాకులు, గాజులు, జాకెట్ బట్టలు లేదా లైనింగ్ క్లాతు, ఇవైతే ఎక్కువగా మీకు పనికొస్తాయి. ఒక కుడుక, దీపానికి కుందులు, అగరబత్తీలు, కర్పూరం, సాంబ్రాణి ధూపం వేయడానికి. ఇవి పూజ సామాగ్రి. ఇక నైవేద్యం సామాగ్రి: పసుపు వేసి వండిన అన్నం, కొయ్యకూర, ఆకుకూర వండాలి, పెరుగు. మొదటిసారిగా ఎల్లమ్మను నిలుపుకునే వాళ్ళు ఐదు రకాల ధాన్యాలతో గుడాలు వేయాలి. అనుములు, ఉలవలు, బెబ్బళ్ళు, పెసర్లు, శనగలతో గుడాలు, సప్పటి గుడాలు వేయాలి. ఉప్పు వేయకూడదు. ఒక రెండు గంటల ముందే నానబెట్టి ఉడికించి పెట్టాలి. ఎల్లమ్మను ప్రతి సంవత్సరం పూజించే వాళ్ళైతే రెండు రకాల ధాన్యాలతో తప్పనిసరిగా అనుములు, ఉలవలతో చేసిన గుడాలు ఉప్పు వేయకుండా ఉడికించాలి. శాఖ పెట్టడానికి ఎల్లమ్మకు చెంబు నీళ్ళల్లో పొడి బెల్లం కొంచెం పెరుగు కలపాలి. కొందరైతే కళ్ళుతో కూడా శాఖ పెడతారు. శుభం.